Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నిన్నైతే రథసప్తమి కదండి. రథసప్తమి వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. నిన్నైతే మనకి ఫ్రైడే రథసప్తమి అయ్యింది కదా. మీ అందరూ పూజ ఎలా చేసుకున్నారు? అందరూ బయట చేసుకున్నారా లేకపోతే పూజ గదిలో చేసుకున్నారా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నైతే మేము పూజ చేసుకున్నాం కదా. ఇలాగ రథసప్తమికి మేము ఎప్పుడు బయట చేసుకుంటామండి. దానికోసం అయితే ఇలాగా బయట పెట్టుకొని పీట అనేది పెట్టుకొని రథం తయారు చేసుకొని పెడతాము. ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీతోని, ఎందుకంటే నాకు గుర్తుగా ఉంటుంది. అలాగే మీకు కూడా షేర్ చేస్తున్నాను. నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడైతే ఏంటంటే మనము పిడకల మీద పాలైతే పొంగించుకుంటాం కదా. ఏంటంటే పిడకలు ఆవు పిడకల మీద పొంగించుకుంటే చాలా మంచిది. కానీ ఇక్కడైతే మార్కెట్లో పిడకలు అయితే అమ్ముతున్నారండి. కానీ అవైతే ఆవు పిడకలో లేదంటే గేదె పిడకలో ఏవో మరి మనకు తెలీదు, తెలియకుండా కొనకూడదు కదా. నేను ఎప్పుడు ఇలా స్టవ్ మీద అనేది పొంగిస్తాను. దానికోసం అయితే నేను స్టవ్ నైటే క్లీన్ చేస్తున్నానండి. శుభ్రంగా స్టవ్ క్లీన్ చేసుకొని నీట్గా మనం అన్నీ నాన్ వెజ్ అవన్నీ వండుతాం కదా, స్టవ్ గట్టు ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకొని ఇలాగ ముగ్గులు అనేది పెట్టుకుంటే చాలా అందంగా కనబడుతుందండి. నైట్ అయితే మనము రోజు నైట్ టైంలోనే ఇలా క్లీన్ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కసారి బద్దకిస్తాం, కానీ ఇలా పండగ టైంలో ఇలా చేసుకుంటాం కదా, చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం బయట శుభ్రంగా వాకిలేదు కడుక్కొని ముగ్గులది వేసుకుంటున్నానండి. ఏంటంటే మార్నింగ్ వేసుకోవచ్చు, కానీ టైం సరిపోదు కదా. ఇంకా పిల్లలకైతే స్కూళ్ళు కూడా ఉన్నాయి కదండి. రథసప్తమికి ఎప్పుడు మనకి స్కూల్లో అయితే హాలిడేస్ ఇవ్వరు. ఇక్కడైతే నైటే నేను ఇలాగనేది ముగ్గు అనేది పెట్టుకొని నీట్గా వాకులు అనేది కడుక్కొని చేసుకుంటున్నాను. ఏంటంటే మనకు పండుగలు వచ్చాయంటే మనము ఇల్లు శుభ్రం చేసుకుని ఇలా ముగ్గులు అది వేసేసరికి ఎంత లక్ష్మీ కలగో ఇల్లు కనబడుతుంది కదా. ఇంకా నేను పడుకునే ముందే ఇలాగా ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఎక్కడైతే మనం వరిపిండితో ముగ్గు వేసుకోవచ్చు, కానీ మా ఇంటి ముందు నుంచి ఇంకా మెట్లు అనేది ఉంటాయి, అందరూ వెళ్ళి వస్తే మట్టేస్తారు కదా. అందుకోసం నేనైతే ఇక్కడ వరిపిండితో అనేది వేయలేదు. ఇంకా శుద్ధరాయితోనే నేను ముగ్గు అనేది వేసుకుంటున్నాను. నా ముగ్గు ఎలా ఉంది చెప్పండి, ఎందుకంటే నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులే, పెద్ద పెద్దగా రావు. ఏదో వచ్చింది అలా మేనేజ్ చేస్తూ ఉంటాను. ఈరోజు వేసింది రేపు వేయను, రేపు వేసింది ఈరోజు వేయకుండా ఒక్కొక్క ముగ్గు రోజు తప్పించి రోజు వేస్తుంటాను. ప్రతిదానికి డిజైన్స్ అయితే చూసారు కదా, గీతలు ఎలా పెట్టేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి బయట అండి, బయట కూడా ఇలాగ ముగ్గు అనేది వేసుకుంటున్నాను. పండగ అంటేనే ఇలా ముగ్గులు అది వేసుకునేసరికి ఇల్లు చాలా అందంగా కనబడుతుంది మనకి. పెద్దలు అందుకోసమని ఇలాగ పండగలని ఇవి పెట్టారు కదండి. ఏంటంటే ఎప్పుడు మనం క్లీన్ అనేది చేసుకోము, అదే పండగ వచ్చిందంటే శుభ్రంగా నీట్గా ఇల్లు అనేది చేసుకుంటాం కదా. ఇంకా మనము స్టవ్ మీద అనేది పాలు పొంగిస్తాను కదా, నేను ఎప్పుడు స్టవ్ మీద పాలు పొంగిస్తాను. నైట్ అయితే ఇలాగ కడుక్కొని శుభ్రంగా నీట్గా చేసుకున్నాను కదండి. ఇంకా ఉదయం అయితే ఇలాగ స్నానం చేసిన తర్వాత ఇలాగ పసుపు కుంకుమ బొట్లతో నేనైతే స్టవ్ని ఇలాగా అలంకరిస్తున్నానండి. నేనైతే ఈ వీడియోకి చాలా గంట వీడియో అండి. ఈ గంట వీడియోని 20 నిమిషాల వీడియో కింద పెట్టానండి. దానికోసం అయితే కొన్ని కొన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టేశాను ఇలాగైతే, ఎందుకంటే ఇంకా మీకు చాలా బోర్ కొడుతుందేమో అనేసి. నేనైతే ఇంత వీడియో ఎందుకు పెట్టానంటే, మనం మామూలుగా పూజలు చేసుకుంటే మామూలుగా పూజ చేసుకొని ఎలాగైతే అలా పూజ చేసుకుంటాం కదండి. కానీ మనం వీడియో తీస్తూ పూజ చేయాలంటే దాని వెనకతలు చాలా కష్టం ఉంటుందండి. ప్రతి ఒక్కటి వీడియో అనేది తీసుకోవాలి, తీసిన తర్వాత దాన్ని ఇంకా కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ రావాలి. అది వీడియో చాలా కష్టం అండి. అందుకోసం అయితే నేను 20 నిమిషాలు అనేది ఉంచాను. గంట వీడియోని 20 నిమిషాలకి తీసుకొచ్చానండి. చాలా నైట్ అయితే నాకు ఇలా 20 నిమిషాలు పెట్టడానికి నాకైతే గంట పట్టిందండి. చాలా వరకు కట్ చేసి కట్ చేసి పెట్టాను. అలాగే కొన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో కూడా పెట్టాను. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద అయితే ఇలాగా పద్మ ముగ్గు అనేది వేసుకుంటున్నానండి. ఏంటంటే మనం స్టవ్ మీద పాలు అనేది పొంగిస్తాం కదా, దానికి కూడా లక్ష్మీ కలగా అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ ముగ్గు పిచ్చి పిచ్చిగా ఉందని ఏమనుకోవద్దండి. ఒక చేతిలో ఫోన్ పెట్టుకొని ఒక చేతితో ముగ్గు అనేది వేస్తున్నాను. అందుకోసం ముగ్గు అనేది అలాగొచ్చింది, ఏమీ అనుకోవద్దు. ఇంకా ఉదయాన్నే కదండి, స్కూల్ కూడా చెప్పాను కదా సెలవు అయితే ఉండదు రథసప్తమి రోజు పిల్లలకైతే. అందుకోసం ఇంకా క్యారేజ్ ఉండాలి, ఇంకా పాలు పొంగించాలి, ఇలాగా పూజ అనేది చేసుకోవాలని కంగారు కంగారుగా చేశానండి. ఉదయాన్నే లెగిసి అయితే ఇంకా నైట్ చాలా పనులు చేసేసాను. అయినా సరే నైట్ ఇలా స్టవ్ అది తోముకొని ఇలా పనులన్నీ చేశాను. కానీ ఇంకా ఉదయాన్నే అయితే ఇంకా ఇవన్నీ స్నానం చేసాక చేస్తే మంచిది కదండి. అందుకోసం అయితే ఉదయాన్నే స్నానం చేసి ఇలా స్టవ్కి బొట్లు పెట్టుకుంటున్నాను. ఇంకా స్టవ్ మీదే కదా మనం పాలు పొంగిస్తాము. ఇప్పుడైతే చూసారు కదా పసుపు కుంకుమతో పెట్టేసరికి స్టవ్ ఎంత లక్ష్మీ కలగా కనబడుతుందో. అలాగేనండి పద్మ ముగ్గు వేశాను కదా. ఇంకా ముగ్గు అనేది ఎప్పుడు సింగిల్గా వేయకూడదండి. ఒక 2 గీతలైనా ఇటు అటు అయినా పెట్టాలి. ఎప్పుడు సింగిల్ ముగ్గు అయితే పెట్టేసి వదిలేయకూడదు. దానికోసం అయితే నేను ఇలాగా గీతలు అనేది పెట్టేశానండి. ఇంకా అసలైందండి, ఇంకా పాలు పొంగించడానికి ఇత్తడి గిన్నె అనేది తీసుకున్నాను. ఎందుకంటే ఇత్తడి గిన్నె ఇప్పుడు సిల్వర్ లాగా స్టీల్ లాగా లోన్ వస్తున్నాయి, బయట ఇత్తడిలాగా వస్తున్నాయండి. నా దగ్గర అయితే ఆ గిన్నె లేదు, ఇదే పెట్టుకుంటానండి ఎప్పుడూను. చిన్న చిన్న ఇత్తడి గిన్నె అనేది కొనుక్కున్నాను. దానికోసం అయితే ఇంకా పసుపు కుంకుమ పెట్టుకున్నానండి ఈ గిన్నెకైతే. ఏంటంటే మనం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కదా, అలాంటప్పుడు పర్వాలేదని చాలామంది అంటారు కదా ఇత్తడిలో వండకూడదు అని. కానీ సంవత్సరానికి ఒకసారే కదండి వండుతాం దీంట్లో, ఏదైనా పూజల టైంలో కాబట్టి పర్వాలేదు. అందుకోసం అయితే లోపల స్టీల్ అనేది లేదు. ఏంటంటే లోపల స్టీల్ ఏటో తెలియదు కానీ ఇత్తడి బయట ఉండి లోపల స్టీల్లా ఉంటుంది కదా, ఇప్పుడు వస్తున్నాయి. కానీ నా దగ్గర అయితే ఈ గిన్నె ఉంది. ఇంకా ఆవు పాలు ప్యాకెట్లు అనేది 3 తెచ్చానండి. 3 తెచ్చి ఇలాగా పొంగించడానికి అయితే టెట్రా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అది తీసుకొచ్చాను. ఇంకా ఈ పూజకైతే మనం పరమాన్నం వండడానికి బియ్యం అనేది కడగకూడదండి. కడగకుండా నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇంకా చూసారు కదా, ఇక్కడ నెయ్యి వేసి ఎలా కలిపానో. ఇంకా పసుపు కుంకుమ ఇలా వరిపిండి అనేది ప్రతి ఒక్క దగ్గర ముగ్గులు వేసుకోవడానికి అందంగా కనిపించాలంటే ఈ 3 వస్తువులతో మనము చేసుకుంటాం కదా. ద్వారబంధాలకు బొట్లని ఇంకా అవి కూడా వీడియో తీయలేదండి. ఇంకా వీడియోలు అంత ఎక్కువైపోద్దని నేనైతే వీడియో తీయలేదు. ఇంకా చూసారు కదా, ఇంకా పాలు పొంగిస్తున్నాను. పాలు పొంగినప్పుడైతే వీడియో స్లో మోషన్లో పెట్టానండి, ఎందుకంటే చాలా బాగా అందంగా కనబడుతుంది అనేసి ఇక్కడైతే స్లోగా పెట్టాను. వీడియో అనేది స్లో మోషన్లో పెట్టాను. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇలాగ మనకు 3 సార్లు పొంగాలండి. నేను ఎప్పుడైతే మామూలు పాలు అనేది వేసేసేదాన్ని, ఈసారి ఆవు పాలు ప్యాకెట్స్ అనేవి తెప్పించాను. ఇక్కడైతే దొరకవండి, అందుకోసమని ఎప్పుడూ తెప్పించేదాన్ని కాదు. ఇక్కడ వీధిలో కూడా ఎక్కడ ఆవులు అనేవి ఉండవు, అందుకోసమైతే ఎప్పుడు మామూలు ప్యాకెట్సే వేసేదాన్ని. ఏమో టెట్రా ప్యాకెట్స్లోనే ఆవు పాలు అనేసి అమ్ముతున్నారంట, అదైతే తెప్పించాను. ఇక్కడైతే 3 ప్యాకెట్లు. ఇంకా పరమాన్నం అయితే ఎంత బాగుందో, చాలా అన్ని బెల్లం పాలు అన్నీ కరెక్ట్గా సరిపోయి చాలా టేస్టీగా ఉందండి పరమాన్నం అయితే. మనం దేవుడి ప్రసాదం అనేసరికి అంత టేస్ట్ వచ్చేస్తుంది కదా. ఇంకా ఇక్కడైతే పాలు అనేది పొంగాయి, 3 సార్లు పొంగాలి కదండి. 3 సార్లు పొంగిన తర్వాత బియ్యం అనేది వెయ్యాలి. నేనైతే బియ్యం కొంచెమే తీసుకున్నానండి. కొంచెం బియ్యంతోనే కొంచెం పరమాన్నం చేశాను, కానీ కొంచెం చేస్తేనే మనకి టేస్టీగా కుదురుతుంది కదా. ఇంకా ఆ చుట్టుపక్కల అన్నీ ఉన్నాయని ఏమీ అనుకోవద్దండి. అదైతే ఇంకా వేడి నీళ్ళు, ఇడ్లీ, అలాగే రైస్. స్కూల్ చెప్పాను కదా, స్కూల్ ఉంది కదా, స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి ఇలా చేసాము. ఇంకా పాలు పొంగిన తర్వాత మా ఆయన అయితే బియ్యం వేశారండి. ఇంకా తను బాబు అయితే ఇంకా లెగలేదు, అప్పటికి లేసాడు, స్నానంకి వెళ్ళాడు. ఇంకా నేనైతే ఇక్కడ బియ్యం వేసేసాను, మా వారు వేసారు. తర్వాత నేను కూడా 3 సార్లు బియ్యం అనేది వేసాను. ఇంకా మనమైతే ఈ ఇత్తడి గిన్నెలో పాలు పొంగిస్తాం కదా, రథసప్తమి రోజు స్టీల్ అనేది పెట్టకూడదండి. ఉంటే ఇత్తడి గరిటతో కలపాలి పరమాన్నాన్ని, లేదా చెరుకు ముక్కతో కలపాలి. నా దగ్గర అయితే ఇత్తడి గరిట లేదు, అందుకోసం అయితే ఇలాగా నేను చెరుకు కర్రతోని పరమాన్నం అనేది కలుపుతున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుడి దగ్గర మనం పువ్వులు పెట్టుకొని ఇంకా దీపం కూడా పెట్టుకుంటాం కదా, అది పూజా మందిరంలో ఫస్ట్ మనం దీపం అనేది పెట్టుకుంటాం కదా, అక్కడ దీపంకి అన్నీ రెడీ చేస్తున్నానండి. ఇంకా మనం బయట పెట్టుకోవడానికి అయితే పీటను కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే పీట మీద అయితే స్వస్తిక్ గుర్తుందండి, దాని మీదే వరిపిండితో ఇలాగ పెట్టేశాను. ఇంకా టైం అయితే అయిపోతుంది కదా, స్కూల్కి టైం అయిపోద్ది, ఇంకా క్యారేజీలు కట్టాలి, ఇంకా అన్ని పనులు ఉదయమే 7:30 కల్లా అయిపోవాలండి. అందుకోసం అయితే నేను ఇలా సింపుల్గా వరిపిండితో స్వస్తికేసి కుంకుమ బొట్లు అనేది పెట్టేశాను. ఇంకా బయట అయితే పద్మ ముగ్గు వేశాను కదా, ఆ పద్మ ముగ్గుకైతే పసుపు కుంకుమ పెడుతున్నానండి. ఎక్కువైతే వేయలేదు, అందరం తిరుగుతాం కదా మట్టేస్తామని ఆ పద్మ ముగ్గులో చిన్నది పసుపు కుంకుమ అనేది పెట్టేశాను. ఇంకా మనం ఈ పూజ బయట చేస్తాం కదా, సూర్యనారాయణమూర్తికి ఇలాగ బయట చేస్తాం కదా. ఏంటంటే మనకి ప్రత్యక్ష దైవం ఎవరంటే మనకు కనిపించే దైవము సూర్య భగవంతుడండి. ఇలాగా సూర్య భగవానుడికి ఇలాగ బయట పూజ చేసుకుంటే చాలా మంచిదండి. పూజ అంటే ఏదో పెద్ద పెద్దగా చెయ్యాలనే లేదు, రథం చేసుకొని మనం చేసిన పరమాన్నమే ఇలాగా రథం అనేది చేసుకొని మనం చేసిన పరమాన్నం ఒక్కటి పెడితే చాలండి. ఏంటంటే ఇలాగ జిల్లేడాకులు అంటే సూర్య భగవానుడికి ఇష్టము. ఇలాగే 7 జిల్లేడాకులు తీసుకుని ఈ జిల్లేడాకుల మీద నేనైతే రథాన్ని పెట్టానండి. ఇక్కడైతే ఇంకా ఈ జిల్లేడాకులకి పసుపు కుంకుమ అలంకరించుకుంటున్నాను. ఎక్కడైనా సరే పసుపు కుంకుమ పెడితే ఎంతో అందం వచ్చేస్తుందండి. బయట ముగ్గులైనా ఏవైనా చూడగానే ఇల్లు లక్ష్మీ కలగా కనబడుతుంది కదా. ఇక్కడైతే రథం అనేది మా వారు చేస్తున్నారు. ఇదైతే ఈ రథము చాలామంది చాలా రకాలుగా చేస్తారు. కొంతమంది దుంపలతో చేస్తారు, కొంతమంది అదే ఎర్ర దుంపలు ఉంటాయి కదా స్వీట్ పొటాటో దాంతో చేస్తారు. కొంతమంది రేగికాయలు ఉంటాయి కదా రేగిపళ్ళుతో చేస్తారండి. ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయలతో చేస్తున్నాము మేము రథం అయితే. ఇంకా నాలుగు వైపులా పెట్టి చేస్తారు, ఇటు రెండు అటు రెండు పెట్టి చేస్తారు రథము. ఇదైతే మేము నాలుగు వైపులా పెట్టి రథం అనేది చేస్తున్నాము. నేనైతే ఈ రథం వీడియో కూడా పెట్టాను. అలాగే ఇటు రెండు అటు రెండు పెట్టిన రథం కూడా నేను వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా ఇక్కడైతే రథానికి ఇటు రెండు అటు రెండు నాలుగు పెట్టి పైన 3 చిక్కుడుకాయలు అనేది పెట్టుకొని రథం షేప్లో చేసుకుంటామండి. మనము ఈ సూర్యనారాయణమూర్తికి ఫోటో పెట్టకపోయినా ఈ రథం ఒక్కటి చేసి పెట్టుకొని పూజ చేసుకుంటే చాలండి. ఫోటో పెట్టాలి ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే ఈ రథంకే పూజ చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ కొత్త చీపురు పుల్లలు అనేవి తెచ్చుకోవాలి. ఒకప్పుడు కొత్త చీపురు కొనుక్కునేవారట, కానీ ఇప్పుడు ఆ చీపురు పుల్లలు కూడా మార్కెట్లో దొరికేస్తున్నాయండి. ఇంకా చీపురు పుల్లలే కాదు, పిడకలు అయితే ఎన్ని అమ్ముతున్నారో చాలామంది కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. కానీ ఇంకా అవి ఆవు పిడకలో కాదో అని చెప్పి నేనైతే తీసుకోలేదు. ఇలా స్టవ్ మీద పాలు పొంగించుకున్నాను. ఈ వీడియో అయితే చాలా గంట వీడియోని 20 నిమిషాలకి తీసుకొచ్చానండి కుదిర్చి కుదిర్చి. మీకు ఎక్కడైనా బోర్ కొడితే స్కిప్ చేసేయండి. ఏంటంటే నాకు గుర్తుగా ఉంటుంది. ఎప్పుడు పూజలు చేసినా నేనైతే మళ్ళీ పూజ చేసారు మర్చిపోతూ ఉంటానండి. అలా కాకుండా నాకు ఇలా వీడియో ఓపెన్ చేసి యూట్యూబ్లో ఉంటుంది కదా, నాకు ఇంకా చూసుకొని చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని వీడియో అనేది అంటే చాలా వరకు తగ్గించానండి. చాలా మెయిన్ మెయిన్ ఏంటంటే ఈ రథం లాంటివి ఇలాంటివి అయితే స్లో మోషన్లో పెట్టకుండా లేదా అదే ఫాస్ట్గా పెట్టకుండా ఏంటంటే నేను ఇలాగా మామూలు వీడియో అనేది తీశాను కదా, దానికైతే నేను వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలేదండి. ఎందుకంటే నాకు గుర్తొస్తుంది కదా, ఇంకా ఈ రథం చేయడం అన్నీ ఒక్కొక్కసారి మా వారు కూడా మర్చిపోతూ ఉంటారు. అప్పుడు అది ఆ వీడియో చూసుకొని పెట్టుకొని చేసుకోవచ్చు కదా అని ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టకుండా మామూలుగానే పెట్టానండి వీడియో అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎవరికైనా తెలుస్తుంది కదండి. ఏంటంటే పూజలు మనం మామూలుగా చేసుకుంటే ఏమీ ఉండదు. ఒకవైపు వీడియో తీసుకుంటూ పూజలు చేయాలంటే ఎంత కష్టమో కదండి. ఏంటంటే అందుకోసం మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ కూడా చెయ్యండి. ఏంటంటే మనకు ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడండి. ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టంగా ఇలాగ రథం అనేది చేసుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. ఆరోగ్యపరంగా సూర్య భగవానుడికి పూజ చేసుకుంటే ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఇంకా ఇక్కడ రథం చేసాం కదా, ఆ రథంకైతే ఇంకా నేను పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను, అలాగే పువ్వులతో కూడా. ఇంకా సూర్య భగవానుడికైతే ఎరుపు కలర్ అంటే చాలా ఇష్టం అండి. అయితే నేను ఎరుపు కలర్ గులాబీలతో ఇలాగా అలంకరించుకుంటున్నాను. ఇంకా 7 చిక్కుడాకులు అలాగే 7 రేగుపళ్ళు ఈ రథంలో పెట్టుకున్నానండి. తర్వాత ఒక రూపాయి కాయిన్ కూడా ఇలాగ రథంలో పెట్టుకున్నాను. చూసారు కదా, నేను ఈ గులాబీ పువ్వులతోనైతే నేను ఇలాగా అలంకరించుకుంటున్నానండి. ఈ రథంకైతే ఏంటంటే మనము ఎన్ని పువ్వులైతే అందంగా అలంకరించుకోవడమే. ఇక్కడైతే ఇంకా రథం అనేది తయారైపోయింది. ఈ రథం చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇలా పువ్వులు పెట్టేసరికి ఎంతో కళగా కనబడుతుంది. ఇంకా మేమైతే రథం మీద ఒక వైట్ క్లాత్ కొత్తది అనేది వేస్తాము. అదైతే పసుపులో ఫుల్గా ఎక్కడ బొల్లులు అనేది లేకుండా, అంటే అంతా కలిపి పసుపు అంటేటట్టు చేసి మనం ఆ రథం మీద అయితే వెయ్యాలండి. మేమైతే వేస్తాము. ఇలాగ కొత్త క్లాత్ తేవాలండి, ఏదో ఒకటి వైట్ కొత్త క్లాత్ తేవాలి. ఆ కొత్త క్లాత్ని ఏమొచ్చి ఇలాగ వేసి ఇంకా పసుపులో ముంచాలండి. పసుపులో ఎక్కడ బొల్లులు లేకుండా పసుపులో ముంచి చూసారు కదా, కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. మేమైతే రథం ఇలా చేస్తామండి. మీ అందరూ ఎలా చేసుకున్నారు, మీ పూజ ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. నచ్చితే మటుగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఏంటంటే చెప్తున్నాను కదా, పూజలు అనేది ఎలా మామూలుగా మనం చేసుకుంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే అన్నీ ఒక్కలమే చేసుకోవాలి కదా. అలాగా ప్రతీదీ ఇలా వీడియో కోసము ప్రతీదీ వీడియో తీసుకుంటూ చేయాలంటే చాలా కష్టమండి. నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా మనం ఏ పూజ చేసినా గణపతిని ఆరాధిస్తాం కదా, అలాగే పసుపుతో నేను గణపతిని చేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే బయట చేసుకుంటామని చెప్పాను కదా.
ఇంకా దుంపలు, చెరుకు, అలాగే చలిమిడి, వడపప్పు అవి పెట్టుకుంటాం కదా, రేంకాయలు ఇవన్నీ పెట్టుకుంటాం కదా, అది పెట్టుకొని మనము బయట అనేది పూజ చేసుకోవాలి. ఇంకా వడపప్పు కూడా ఇంకా వడపప్పు కోసం నేనైతే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడైతే పసుపు వినాయకుని చేసుకున్నాను కదా, పసుపు వినాయకుడికి అయితే నేను కుంకుమ బట్టలతో అలంకరించుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ మనం వినాయకుడిని పెట్టుకోవాలి కదండి. వినాయకుడిని పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా చూసారు కదా రథం తయారు చేసుకున్నాం కదా, రథాన్ని కూడా బయట పెట్టుకోవాలండి. కొంతమంది చిక్కుడు కాయలతో చేస్తారు, కొంతమంది రేగికాయలతో చేస్తారు, కొంతమంది దుంపలతో చేస్తారండి. ఏంటంటే మేమైతే చిక్కుడుకాయలతో చేస్తాము. ఇంకా చిక్కుడుకాయలు ఇంకా చిక్కుడాకులు కూడా అవసరమే కదండి. ఇప్పుడు చిక్కుడాకుల్లో మనం చేసిన ప్రసాదం అయితే పెట్టి మనం తింటే చాలా మంచిదండి. ఆరోగ్యపరంగా కూడా చిక్కుడాకుల్లో తింటే చాలా మంచిదంట. అందుకోసం మనమైతే 7 చిక్కుడాకుల్లో ఇలాగ ప్రసాదం అనేది పెట్టుకోవాలి. ఇంకా చెప్పాను కదా స్టీల్ అయితే వాడకూడదు. ఇంకా దేవుడి కోసం అయితే మనం చెరుకు ముక్కతోనే మనము ఇలాగ పరమాన్నం అనేది వండుకోవాలి. అలాగే ఇలా చిక్కుడాకుల్లో కూడా ఈ చెరుకు ముక్కతోనే ఇలాగ వేసుకోవాలండి. ఈ చెరుకరతో ఇలాగ ప్రసాదం అనేది వేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ 7 చిక్కుడాకులు అనేది పెట్టుకున్నాను. 7 చిక్కుడాకుల్లో 7 చిక్కుడాకుల్లో ఇలాగ పరమాన్నం అనేది పెట్టుకోవాలి. ఇది ప్రసాదంగా తింటే చాలా మంచిదండి. చిక్కుడాకుల్లో ఇలాగ ప్రసాదం తింటే చాలా మంచిదంట, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఇంకా సూర్య భగవానుడు అంటే ఆరోగ్యం కదండి, ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఇంకా నేనైతే తాంబూలం అనేది పెట్టుకుంటున్నాను. ఇంకా తాంబూలం పెట్టుకున్న తర్వాత ఇంకా దేవుడికి సూర్య భగవంతుడికి ఇలాగ దీపం అనేది పెట్టుకుంటున్నానండి. దీపం పెట్టుకొని ఇలాగ ఏంటంటే బయట దీపం పెట్టుకొని ఇంకా పూజ అనేది చేసేసుకోవడం అండి. పూజ అంటే పూజ ఏమీ కాదండి. పూజ అంటే బయట మనము సూర్య భగవంతుడికి దండం పెట్టుకోవడమేనండి. ఇలా పరమాన్నం వండి ఇలా పెడితే చాలండి. మనకి ఆరోగ్యపరంగా సూర్య భగవంతుడు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. ఏంటంటే మనం రోజు లేచి సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిది కదండి. ఏంటంటే మనకు ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. మనం తెల్లవారు లేస్తే మనకు సూర్యుడు అనేది కనబడుతూ ఉంటారు. అదే మనము ఎండలో నిలబడితే విటమిన్ డి కూడా వస్తుంది అని అంటారు కదా. వైద్యులు సైతం మనకు విటమిన్ డి వస్తుందని ఎండలో ఉండమంటారు. అలాగే పిల్లల్ని కూడా ఎండలో ఉంచమంటారు. ఇక్కడైతే సూర్య భగవంతుడికి గోధుమలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా గోధుమ దీపం కూడా పెట్టాను. నేనైతే గోధుమ దీపం ఎలా పెట్టుకోవాలనేది కూడా వీడియో షేర్ చేశాను కదా. ఇప్పుడు మీ రథసప్తమి రోజు మీకు కానీ వీలు కాకపోతే ఆదివారం పూటలైనా, ఇప్పుడు మాఘమాసం కదా, ఇలాగ మాఘ ఆదివారాల్లో కూడా ఇలా గోధుమ దీపం అనేది పెట్టుకోండి. ఇలా బయట పెట్టుకొని సూర్య నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి ఇలా కానీ చేసుకుంటే. ప్రతి ఆదివారం కూడా చేసుకోవచ్చండి. ఈ మాఘమాసం అన్నాలు చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఆదివారాల్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఏంటంటే సూర్య భగవంతుడికి ఇలాగా దుంపలు ఉన్నాయి కదా, ఇది ఎర్ర దుంపలు అంటారు, చిలకడ దుంపలు అంటారు. దుంప, చెరుకు ముక్క, అక్షంతలు, పువ్వులు, గంధం, పసుపు, కుంకుమ అనేది పట్టుకొని వెళ్ళి సూర్య భగవంతుడి మీద ఇలాగ నీళ్ళు అనేది వేసుకొని ఇసిరేసి దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇదైతే మేమైతే ఇలా చేస్తాము. ఇంకా పూజ అంతా అయిపోయి దీపం పెట్టిన తర్వాత ఇలాగ బయట మనకి సూర్య భగవానుడు కనిపిస్తారు కదా, అక్కడ మనం ఇలాగ దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. 3 సార్లు నీళ్ళు అనేది వదిలి ఇలా దండం పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడైతే మా వారు పెట్టుకున్నారు, తర్వాత నేను, తర్వాత మా తన్నుబాబు. చూశారు కదా యూనిఫామ్లో ఉన్నాడు. అప్పటికే స్కూల్ టైం అయిపోతుందండి, 7:30 అయిపోయింది. 5కి లెగిస్తే 7:30 అయిపోయింది. అందుకోసం గాబరా గాబరా కంగారు కంగారుగా చేసేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే ఇంకా మా తనుబాబు కూడా ఇలాగ సూర్య భగవానుడికి నమస్కారం అనేది చేసుకున్నాడండి. ఇప్పుడు మాఘమాసం కదా, మాఘమాసం అన్నాలు కూడా ఇలాగ మనము గోధుమ దీపం పెట్టుకొని సూర్య నమస్కారం పెట్టుకుంటే ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. ఇంకా ఇక్కడైతే మా ముగ్గురం అయిపోయిన తర్వాత ఇంకా మా తమ్ముడండి, తను కూడా ఇలాగ సూర్య నమస్కారం అనేది చేసుకుంటున్నాడు. ఇంకా అక్కడ పువ్వులు, గంధం, పసుపు, కుంకుమ అన్నీ వేసి సూర్య నమస్కారం అనేది చేసుకుంటున్నాడు. అక్కడితో పూజ కంప్లీట్ అయిపోయినట్టేనండి. తర్వాత ఆ రోజే మనము రథాన్ని అనేది కదుపుకొని మరుసటి రోజు తీసుకోవడమేనండి. తర్వాత నేను కొబ్బరికాయ కొట్టుకుంటున్నాను. కొబ్బరికాయ కొట్టి హారతి అనేది ఇచ్చేస్తే అంతేనండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇలా చేసుకున్నామండి. పూజ అయితే చాలా బాగా అయ్యింది. మీరు ఎలా చేసుకున్నారు, మీ పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను ఎలా చేశాను అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఈ వీడియో మామూలుగా ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదండి, వీడియో మామూలుగా చేయడం వేరు, వీడియో తీసుకుంటూ చేయడం అంటే చాలా కష్టం ఉంటుందండి. మనం పూజ చేసినప్పుడు మామూలుగా పూజ చేసుకుంటే ఏమీ ఉండదు, కానీ ఇలా వీడియో తీసుకుంటూ పూజ చేయాలంటే దాని వెనక చాలా కష్టం అనేది ఉంటుందండి. ఆ కష్టము ఏంటంటే మీరు ఒక్క లైక్ ఇస్తే ఆ కష్టం అనేది ఉండకుండా ఉంటుందండి. అలాగే మీరు షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది ఇంకా వీడియోలు చేయడానికి కూడా. ఇంకా సూర్య భగవానుడికి ఇలాగా హారతి అనేది ఇచ్చానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తానండి. Thanks for watching. Take care. Bye bye.